నమస్తే అండి, welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి ఈరోజు ఒక చక్కటి వీడియో అయితే మీ ముందుకు వచ్చేసిందండి. మానవీయత విలువలకు ప్రతిరూపంగా తెరకెక్కించబోతున్న చౌదరి గారి అమ్మాయి సినిమా షూటింగ్ అయితే ప్రారంభమైపోయింది. జీవితమే ఒక సినిమా, సినిమాకు కథే మూలం, ఆ కథకు సమాజమే మూలం. సామాజిక విలువలు పరిరక్షణే ధ్యేయం. ఊహల పల్లకి ఎక్కి కలల లోకంలో విహరించటమే, మేఘాల్లో తేలిపోవటం చాలా తేలికైన విషయాలు, ఖర్చులేని సరదాలు. కానీ ఆ పల్లకిని కిందకి దించి తన కళ్ళల్ని మరొకరికి చూపించి వాళ్ళ కళ్ళ ముందు కొత్త లోకాన్ని ఆవిష్కరించడమే సినిమా. వ్యూహాల్ని నిజం చేయటం, కనీసం నిజమే అని నమ్మించటం ఒక అద్భుతమైన కళ. సినిమా అంటే గ్రాఫిక్స్ మాయాజాలమో, గగుర్పాటు కలిగించే విన్యాసాల సమూహారమో కాదు, బలమైన మాధ్యమం. సినిమా కూడా ఒక కావ్యమే, మహా అయితే దృశ్య కావ్యం. సాహిత్యాన్ని వర్తింపే విలువలే చలనచిత్రాన్ని వర్తిస్తాయి. వినోదంతో పాటు వికాసాన్ని మోసుకొస్తుంది. ఇది నీ జాతి, ఇది నీ ఘన చరిత్ర, ఈ మహానుభావులకే నువ్వు వారసుడివి, ఆ పేరు నిలబెట్టుకో, ఆ విలువల్ని కాపాడుకో అంటూ వర్తమానమే తెర మీద గతాన్ని గుర్తు చేసి భవిష్యత్తు దిశగా ప్రేక్షకులతో అడుగులు వేస్తుంది. నిద్రలో ఉన్నవారిని తట్టిలేపినట్లు నిద్రాణమైన శక్తి సామర్థ్యాల్ని గుర్తు చేస్తుంది. సరిగ్గా ఇలాంటి కథతోనే తెరకెక్కిస్తున్న చిత్రం చౌదరి గారి అమ్మాయి. సరికొత్త కథ, మానవీయత, ఎల్లో టొకోమా ప్రొడక్షన్స్ నిర్వహణలో సరికొత్త కథ చౌదరి గారి అమ్మాయి సినిమా తెరకెక్కించబోతుంది. వినయ్ తేజ్, రిషిత తొలి పరిచయంగా ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. విజయవాడ లబ్బిపేటలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో బుధవారం నాడు చౌదరి గారి అమ్మాయి సినిమా షూటింగ్ అయితే ప్రారంభమైందండి. ఎల్లో టొకోమా నిర్వహణలో వినయ్ తేజ్, రిషిత తొలి పరిచయంగా ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. దర్శకుడు సిద్ధు వర్మ కాకాని స్క్రిప్ట్ కాపీని ఎల్లో క్లాన్ ప్లస్ నిర్వాహకులకు అందజేశారు. ఈ సందర్భంగా దర్శకుడు సిద్ధు వర్మ కాకాని మాట్లాడుతూ ఆగస్టు నాలుగు నుంచి రెగ్యులర్గా సినిమా షూటింగ్ అయితే కొనసాగుతుంది. సమాజం బాగుండాలంటే ప్రజలందరూ మంచిగా ఉండాలి. ఎలాంటి భేషజాలు, చిన్న పెద్ద అనే తారతమ్యాలు ఉండకూడదు. ఎక్కడైనా అలాంటి వ్యక్తులు ఉంటే వారిని కూడా సన్మార్గం వైపుగా తీసుకురావటానికి ఈ కథ దోహదపడుతుందని తెలియజేశారు. సందేహాత్మక చిత్రంగా ఈ కథని తెరకెక్కిస్తున్నామని తెలియజేశారు. ఆదిత్య ఆత్రేయ, కృష్ణతేజ్, ప్రదీప్ పితాని, వీరంకి వెంకట నరసింహారావు, రంగనాయకులు, పోలుదాసు, బిగ్ బ్యాంగ్ శ్రీనివాస్, పలువురు క్యారెక్టర్ ఆర్టిస్టులు పాల్గొన్నారు. దర్శకులు బందేరపు మూర్తి నెంబర్ వన్ చిత్ర యూనిట్ను అభినందించారు.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.